కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సంయుక్త సేవా సంస్థ సభ్యుల సహకారంతో కావలిపట్టణం తుఫాన్ నగర్లో భర్తను కోల్పోయి ఇద్దరు చిన్న బిడ్డలతో అద్దె ఇంట్లో నివాసం ఉంటున్న నిరుపేద ఒంటరి మహిళ షేక్ షబానాకి వారి ఇంటి దగ్గరే 24,200 రూపాయల వ్యయంతో స్వయం ఉపాధి నిమిత్తం తోపుడు బండిని ఏర్పాటు చేసి దానిపై మొహిద్దీన్ టిఫిన్ సెంటర్ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కావలిపట్నం శ్రీధర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యులు doctor P Sridhar, doctor K Jhansi దంపతులు పాల్గొని మొహిద్దీన్ టిఫిన్ సెంటర్ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు G Kalyani, MVN Prasadarao, M Ajit Babu, Nelaturi Sivaprasad Reddy, సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సురేంద్ర పాల్గొన్నారు.
ఈరోజు చాలా ఆనందకరమైన రోజు. మన సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో మోహినుద్దీన్ టిఫిన్ సెంటర్ని ఈరోజు సంయుక్త సేవా సంస్థ ద్వారా ప్రారంభించడం జరిగింది. దీనికి ఒట్టూరు సుధాకర్ గారు చిత్రకల్పన వాళ్ళు 10,000 రూపాయలు, మిగతా అమౌంట్ మన సంయుక్త సేవా సంస్థ ద్వారా వచ్చిన చందాలటువంటి అమౌంట్తో సురేంద్ర దగ్గరుండి ఈ టిఫిన్ సెంటర్ని తయారు చేయించి ప్రారంభించడం కూడా జరిగింది. ఈ శుభ సందర్భంగా ఈ మొహినుద్దీన్ టిఫిన్ సెంటర్ వాళ్ళకి దినదినాభివృద్ధి జరగాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. సురేంద్ర సంయుక్త సేవా సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలు జరుపుతున్నాడు, ఇంకా కూడా జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈ టిఫిన్ సెంటర్ పెట్టి ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. ఈరోజు మొహిద్దీన్ టిఫిన్ సెంటర్ని సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టిఫిన్ సెంటరు 3 పువ్వులు 6 కాయలుగాను దినదినాభివృద్ధి చెందుతూ పౌర్ణమి నాటి చంద్రుడిలాగా అభివృద్ధి చెందాలని, వాళ్ళ ఆర్థిక సమస్యలన్నీ కూడా దీని ద్వారా తీరిపోవాలని చెప్పి మేమందరం ఆశిస్తూ దీనికి ఆశీర్వదిస్తున్నాం.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్.